ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu November ఏడు. క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలుగుచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దానిని మీకిచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ప్రభు తన వెంట తిరుగుచున్న పరిసయ్యులు సద్దూకయ్యులు రొట్టెలు భుజించినందువలననే తనను వెంబడించుచున్నారని చెప్పెను. అందుకు వారు కోపము తెచ్చుకొని వెళ్ళిపోయిరి. యోహాను సువార్త ఆరో అధ్యాయం ఒకటి ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు అరవై ఆరు వచనాలు. ఏ ప్రయాసము వంట చేయు శ్రమ అయినను లేక అద్భుతముగా ఆహారము పొందుట ఎంతో చక్కగానున్నది కదా అని వారు భావించిరి. ఇరవై ఆరు ఇరవై ఏడులలో ప్రభు ఇట్లనుచున్నాడు, మీరు రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారు. క్షయమైన ఆహారము ఎట్టిదైనను మీరు తినుట వలన తృప్తి ఎన్నటికీ పొందలేరు. జీవాహారము నేనే, మీరు నన్ను భుజించవలెను. నన్ను తినుట ఎట్లో నేర్పెదను, అప్పుడు మీరు శాశ్వతముగా జీవించగలరు. ఈ మాటలు వినినప్పుడు వారు కోపము తెచ్చుకొని ఆయనను విడిచి వెళ్ళిపోయిరి. ప్రవచనములు వారికి పరిచయము అయినను ఆత్మీయముగా కేవలము గుడ్డివారై ఉండిరి. అందుచేతనే వెళ్ళిపోయిరి. ప్రభువుకు అంత సమీపంగా వచ్చి ఉండిరి గాని ఏమీ పొందలేకపోయిరి. దేవుని రాజ్యమును పొందగలిగి ఉండియు వట్టి చేతులతో వెళ్ళిపోయిరి. అందుచేతనే వారిని సారము పోయిన ఉప్పుతో ప్రభువు పోల్చుచున్నాడు. ఆదరించునట్టియు ప్రోత్సాహపరచునట్టియు మంచి ఉప్పు అయి ఉండుము. నీవు మంచి ఉప్పుతో పోల్చబడ తగుదువా, లేక నిస్సారమైన ఉప్పు వంటి వాడవా? మంచి నేర్పరైన వంటవారికి సరిగా ఎంత ఉప్పు వేయవలనో తెలియను. కొందరు ఎంత కాలమైనను ఈ విషయమును తెలుసుకొనజాలక ఒకప్పుడు తక్కువగా, ఒకప్పుడు ఎంతో ఎక్కువ ఉప్పు వేయుచుందురు. సరిపోవునంత ఉప్పు వేసిన ఎడల ఆహారము ఎంతో బాగుగాను రుచికరముగాను ఉండును. ఉప్పు ఆహారమునకు రుచి కలిగించునట్లే నీ జీవితము కూడా నుండవలెను. నీవు ఎక్కడుండినను, నీవు ఎక్కడికి వెళ్ళినను, నీవు ఎవరి మధ్య నుందువో వారికి సంతోషము కలిగించునట్టి ఉప్పుగా నీ జీవితము ఉండవలెను. బోధకులమైన మాకు ఉప్పు ఇష్టము. మా గొంతుకలు రాచుకొని పోయి బొంగురు స్వరములు వచ్చినప్పుడు మేము ఉప్పును ఉపయోగింతుము. అట్టి పరిస్థితుల యందు ఉప్పు కంటే మేలైనది మరేదియూ లేదు. ఉప్పు విషయము మేమెంతో వందనస్తులము. కొంచెము ఉప్పు వలన ఎంతో లాభము కలుగుచున్నది. నీ జీవితము కూడా ఇట్లే నుండవలెను. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.